జూలై ఇరవై నాలుగవ తేదీన ఆషాఢ అమావాస్య రాబోతుంది. కాబట్టి మన జ్యోతిష్య శాస్త్రంలో అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ నెల జూలై ఇరవై నాలుగవ తేదీన గురువారం నాడు ఆషాఢ అమావాస్య ఏర్పడింది. ఆషాఢ అమావాస్య పూర్తయిన తర్వాత జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. జూలై ఇరవై ఐదు శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉంటుంది. శ్రావణ మాసానికి ముందు ఏర్పడే అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. జూలై ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలు పాటిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా విలసిల్లుతాయి. ఈ ఈ ఆషాఢ అమావాస్యతో ఆషాఢ మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ రోజున చేసే లక్ష్మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఈ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఈ ఐదు వత్తులుతో ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా దీపారాధన చేస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది చేకూరుతుంది. అలాగే ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని మీ ఇంట్లో చెడు శక్తులన్నీ నశిస్తాయి. అన్నింటికన్నా ముఖ్యమై ముఖ్యంగా అమావాస్య నాడు గుమ్మడి కాయలను కట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి స్వరూపమైన గుమ్మడికాయను తెచ్చి దాని కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకొని ధూపం వెయ్యండి. ఇలా అమావాస్య రోజున గుమ్మడికాయను కాలభైరవుని యొక్క కృప అనేది మీపై కలుగుతుంది. మీ ఇంటిని రక్షిస్తాడు. అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంటిలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఇక మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. అదేవిధంగా కటిక పేదరికంలో పేదరికంతో బాధపడుతున్నవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఇక ఈ ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇక మీ ఇంటిలో ఉన్న పేదరికం అనేది తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలుగుతుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించడానికి ఇంటి ప్రధాన ద్వారానికి ఈ చిన్న రెండు ప్రమిదలను వెలిగించండి. ఈ రెండు దీపాలను మీ ఇంటి తలుపులను తెరిచి ఉంచి ఆ తరువాత ఆ దీపాలను వెలిగించాలి. ఇలా ఎప్పుడైతే మనం ఇంటి తలుపులను తెరిచి ఉంచి దీపాన్ని వెలిగిస్తామో మన ఇంటిలోనికి ఆ దీపకాంతులతో లక్ష్మీదేవి అనేది మన ఇంటి లోపలికి వస్తుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తుల శక్తులు తొలగిపోయి మీ ఇంటిలోకి వెం వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తద్వారా మీ కుటుంబానికి ప సిరి సంపదలు కలుగుతాయి. ఇలా ఆ దీపాలలో లేదా ఆవ నూనెను వేసి దీపాలను వెలిగించుకోండి. అలా ఆ రెండు దీపాలు ఎవరైతే సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగిస్తారో వారి ఇంటిలోనికి అమావాస్య రోజున వెలిగించడం వలన ఆ కాంతితో పాటు మీ ఇంటి మొత్తం శుభ్రం చేసుకొని అలాగే ఇంటి మొత్తం ధూపం వేసి ఆ దీపాలను వెలిగించాలి. ఆ దూ దీపాల కాంతితో ఆ ధూపం యొక్క సువాసనతో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది ఆహ్వానిస్తుంది. ఇక మీ ఇంట్లో స్థిరపడుతుంది. ఇక మీకు సిరి సంపదలకు లోటు అనేదే ఉండదు. అలాగే ఈ అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య రోజున మనము రావి చెట్టును పూజిస్తే కూడా మనకి ఎన్నో రకాల శుభకార్యాలు జరుగుతాయని మన పెద్దలు చెబుతున్నారు. మన శాస్త్రాల్లో కూడా రాసి ఉంది. రావి చెట్టు అంటేనే త్రిమూర్తులు కొలువై ఉన్న ఒక ప్రదేశంగా భావిస్తారు. మనకి త్రిమూర్తులను పూజించే పుణ్యఫలం కలగాలి అంటే ఎవరైతే ఈ అమావాస్య రోజున రావి చెట్టును పూజిస్తారో, రావి చెట్టుకు ప్రదక్షిణలు వేసుకుంటారో ఖచ్చితంగా వారికి ఉన్న దరిద్రాలన్నీ దూరమయ్యి ఇక వారి కోరిక కోరిన కోరిక బలంగా కోరుకుంటే చాలు, వారి కోరిక వెంటనే నెరవేరుతుంది. అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి ఎన్నో శుభ ప్రయోగాలు కలుగుతాయి. ఇక ఈ అమావాస్య రోజున పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణలు వెయ్యండి. ఇలా చేస్తే మీకు పెళ్ళైన వారు చేస్తే మీకు సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య చాలా శక్తితో కూడుకున్న అమావాస్య కాబట్టి ఇక మరుసటి రోజు నుండి మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం కాబోతుంది. కాబట్టి మనం ఇప్పుడు అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇక మీ భర్త సంపద అనేది విపరీతంగా రెట్టింపుగా పెరిగిపోతుంది. రావి చెట్టు కింద ఎవరైతే దీపాలను వెలిగిస్తారో అపారమైన సిరి సంపద కూడా కలుగుతుంది. ఎవరైనా పితృదోషాన్ని తొలగించుకోవాలి అనుకుంటే దేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా మీ ఇంటి సింహద్వారానికి కొన్ని రావి ఆకులను కూడా కట్టుకోండి. ఇలా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నరదృష్టి సమస్యలతో బాధపడే వారికి, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి, అన్నీ బాధపడే వారికి ఇక అన్నీ మంచి చేకూరుతాయి. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుతో ఎవరైతే రాళ్ళ ఉప్పుతో దృష్టి తీసుకొని, ఇక మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారండి, వాళ్ళకి మనం బయటకు వెళ్ళినా సరే, ఎక్కడికైనా ఊరికి వెళ్ళినా సరే అప్పుడు మన పిల్లలకి చాలా దృష్టి అనేది తగులుతుంది. అలాగే పెద్దవారికి కూడా మనకి దృష్టి అనేది తగులుతుంది. ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ అమావాస్య రోజున చాలా తొందరగా పిల్లలకు దృష్టి అనేది తగులుతుంది. ఇలా పిల్లలకి అమావాస్య రోజున ఎవరైతే రాళ్ళ ఉప్పుతో దృష్టిని తీసుకుంటే ఎన్నో శుభప్రయోగాలు కలుగుతాయంట అని మన శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఎవరి ఇంట్లో అయితే పిల్లలు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుతో ఈ అమావాస్య రోజున దృష్టి అనేది తీయండి. ఇక వారికి దృష్టి తలగకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య నాడు ఈ ఆషాఢ అమావాస్య రోజున అలాగే గోమాతను పూజించిన వారికి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ప్రదక్షిణలు వేసి గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే కోటి దేవతల ఆశీర్వాదం మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగడానికి, ఇక కుజదోషంతో బాధపడే వారికి పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఆవుకు బెల్లం, పల్లీలు వీటిని కలిపి తినిపించండి. సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ అమావాస్యతో ఈ ఆషాఢ అమావాస్య రోజున నువ్వులను తినడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ఆషాఢ అమా అమావాస్య రోజున మనకి ఉన్న నరదృష్టి పోవాలి అంటే మనం ఎవరికైనా చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు పెద్దవారు కానీ మనకు బయటకు వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఏదైనా ఫెస్టివల్స్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు మనకి దృష్టి అనేది తగులుతుంది. అది చిన్నపిల్లలకి చాలా తొందరగా దృష్టి అనేది తగులుతుంది. ఇలా నరదృష్టి అనేది తలగకుండా ఉండడానికి ఈ అమావాస్య రోజున ఎవరైతే ఎడమ కాలుకి నల్ల దారాన్ని కట్టుకుంటారో వారికి ఇక నరదృష్టి అనేది తలగకుండా ఉంటుంది. ఇది చిన్నపిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ మనకు కానీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా కాలికి నల్ల నల్ల దారాన్ని కట్టుకోవడం వలన మనకున్న నరదృష్టి అనేది దూరం అవుతుంది. ఇలా కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఆడవారు ఎడమ కాలికి, మగవాళ్ళు కుడి కాలికి కట్టుకోవాలి. కట్టుకుంటే మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అమావాస్య రోజున నల్లదారాన్ని కట్టుకుంటే మీ జీవితంలో విపరీతమైన అదృష్టం అనేది కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అదేవిధంగా అమావాస్య రోజున కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిది. ఏడు తరాల ఐశ్వర్యం కూడా మీ కుటుంబానికి కలుగుతుంది. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ఈ అమావాస్యను ఈ అమావాస్య రోజున ఆలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఇలా ఎలా మీకు ఎలాంటి భయాలు లేకుండా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు కూడా ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా శివలింగానికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అలాగే అభిషేకం చేసిన తర్వాత గాయత్రి మంత్రాన్ని కూడా చదువుకోవాలి. ఇలా గాయత్రి మంత్రాన్ని చదవడం వలన డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అలాగే అమ్మవారికి ప్రీతికరమైన ఈ ఆషాఢ అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పెరుగన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. మీ సమస్యలు అన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ అమావాస్య రోజున ఎవరైతే అమ్మవారికి నిమ్మకాయల దండను సమర్పించుకుంటారో మీ కుటుంబంలో శ్రేయస్సు మెరుగుపడుతుంది. అలాగే మీకు అమ్మవారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. హిందూ సాంప్రదాయంలో బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బీరువా పైన స్వస్తిక్ను గుర్తును వేయండి. మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరపడుతుంది. ఆషాఢ అమావాస్య నాడు ఇలా చేస్తే చాలు. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలు. మనకు అన్ని కొన్ని తెలిసిన ఉంటాయి, కొన్ని తెలియని ఉంటాయి. చిన్న చిన్న పరిహారాలే కానీ మనకు చాలా మేలును చేకూరుస్తాయి. ఇలా లక్ష్మీ అమ్మవారిని మనం యొక్క అనుగ్రహం కలగడానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరపడడానికి ఈ చిన్న చిన్న పరిహారాలని, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. ఈ పరిహారాలు చేసుకుంటే మీకున్న కటిక దరిద్రం అంతా పోయి మీకు ఇక ధనప్రాప్తికి లోటు అనేది ఉండదు. కనక వర్షం అనేది కురుస్తుంది. ఇలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.